అందరికి నమస్కారం ఈరోజు నా తమ్ముడు అవినాష్ మూవీ వానరాకి గ్లిమ్స్ లాంచ్ టీజర్ లాంచ్కి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది అయినా ఇట్స్ వెరీ హార్డ్ వర్క్ ఇండస్ట్రీకి యా ఇట్స్ ఫస్ట్ మూవీ అందుకే న్యూ కమర్ అన్నాను బట్ ఎవరు ఎంత సీనియర్ అయినా ఎంత కొత్త యాక్టర్ అయినా ప్రతి ఏ సినిమాకి ఆ సినిమాకే అతను న్యూ కమరే సినిమా హిట్ అయినా అదే కష్టపడతాం సినిమా ఫ్లాప్ అయినా నెక్స్ట్ సినిమాకి అదే కష్టపడతాం సో అండ్ అదేవిధంగా ఇందాక ఒకరు చెప్తున్నప్పుడు సినిమా ఇండస్ట్రీ ఒక పెద్ద సినిమా చిన్న సినిమా అలా ఉంటుంది ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ సినిమా అని ఒక దాంట్లో పెద్ద చిన్న లేదండి అండ్ ఎస్పెషల్లీ ఈ రోజుల్లో అసలు లేదు గుడ్ కంటెంటా కంటెంట్ ఉందా లేదా ప్రజలకు నచ్చిందా లేదా అనేది మ్యాటరు అక్కడ ఎవరున్నా సరే సినిమా బాగాలేదని వస్తే ఈవినింగ్ షో కూడా దిక్కులేని పరిస్థితి సో కంటెంట్ బాగుండాలి సినిమా బాగుండాలి సో చిన్న పెద్ద అనేది లేదు తెలుగు తమిళ్ హిందీ సినిమా లేదు వేరే ఇండియన్ ఇండియన్ సినిమా వచ్చేసింది ప్యాన్ ఇండియన్ ఫిల్మ్ లాగా అండ్ ఆమె అండ్ తమ్ముడు కూడా స్వామి కూడా ఎంతో కష్టపడి ఇట్స్ నాట్ ఎ జోక్ యాక్ట్ చేస్తూ అదే ఫస్ట్ మూవీ డైరెక్ట్ చేయడం అనేది ఇట్స్ నాట్ ఎ జోక్ అండి ఇప్పుడు నాకు ఇండస్ట్రీ లేని తోండి కొంచెం టెక్నికల్గా తెలిసిన కూడా నన్ను డైరెక్ట్ చేయమంటే ఫస్ట్ చేయనికి వనుక్కుతుంది ఇట్స్ నాట్ ఎ జోక్ అండ్ హ్యాట్స్ ఆఫ్ తమ్ముడు స్వామి మీరు తప్పకుండా యుల్ సీ గ్రేట్ హైట్స్ అండ్ ఎప్పుడైనా ఎవరికైనా పనిలో కావాల్సింది ఆ డెడికేషన్ అందు అందు వర్క్ అండ్ అది హండ్రెడ్ పర్సెంట్ నీలో ఉంది అండ్ ఎవరైనా ప్రతి ఒక్కరు వాళ్ళ ఫీల్డ్లో వాళ్ళ ఫాదర్కి వాళ్ళ కొడుకు వాళ్ళ ఫీల్డ్లో రావాలని తపన పడడం ఇవన్నీ చేయడం యూజువల్గా యా తండ్రి తప్పన అది కామన్ ప్రతి ఒక్కరికి అది ఉంటుంది కాకపోతే కంప్లీట్లీ ఒక డిఫరెంట్ ఫీల్డ్లో నుంచి వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి హనుమంతరావు గారు వాళ్ళ అబ్బాయి ఎంబీఏ చదివి ఎక్కడ యూఎస్లో బాగా సెటిల్ అయ్యి అవన్నీ కాకుండా లేదు నాన్న నాకు సినిమా చేయాలని ఉంది అని చెప్పంగానే ఆ తండ్రిని నిలబడి సపోర్ట్ చేశారంటే రియలీ హ్యాట్స్ ఆఫ్ సర్ రియలీ గ్రేట్ మీరు అలాగే నాకు తెలుసు మీ గురించి మీరు హీరో అవుదాం ఒక పెద్ద ఆర్టిస్ట్ మంచి ఆర్టిస్ట్ అని వచ్చారు ఆ థర్టీ ఇయర్స్ మీ అలా మిగతా నెక్స్ట్ థర్టీ ఇయర్స్ మీ అబ్బాయి నిలబడాలి నిలబడాలి సినిమా ఇండస్ట్రీ రావాలని వచ్చారు హియర్ ఇస్ జస్ సన్ టుడే స్టాండింగ్ స్టేజ్ మీద అండి వెరీ వన్ ఆఫ్ ద ప్రౌడెస్ట్ మూమెంట్ ఆఫ్ యూ డే అండ్ గాడ్ అండ్ మీరు ఇక్కడ రావాలని కోరుకుంటున్నానండి రౌండ్ ఆఫ్ అప్లాస్ ప్లీజ్ ఫర్ గ్రేట్ ఫాదర్ ఇందాక వాళ్ళ అబ్బాయి మాట్లాడుకుంటూ ఉంటే అక్కడ ఆయన వెనకాల ఓ ఎయిడ్ చేసుకుంటున్నారు చాలా హ్యాపీనెస్ తో అది చూస్తే నాకు కలల్లో నీళ్ళు వచ్చింది సో పుత్రోత్సాహం ఖచ్చితంగా అండ్ అలాగే ప్రతి అబ్బాయి అయినా అమ్మాయి అయినా వాళ్ళ లైఫ్లో హీరో ఎవరు అంటే నాన్ననే సో ఇప్పుడు కొడుకుని హీరోగా చూస్తున్నారు అది సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఈ ఫాదర్ అయ్యో సాధించారండి మా తనకి సూపర్ రండి అండి సార్ ఇక్కడ నిలిపి మీ అబ్బాయి పక్కన ఉండండి అటు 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 వచ్చింది చెప్తారు మీరే మెయిన్ హీరో అండి మీ అలాగే పేరు పేరున హర్ష గుంటూరు రోడ్ నుంచి నో నో హెమ్ సచ్ స్వీట్ హార్ట్ అండ్ రమేష్ రమేష్ గారి గురించి చెప్పాలంటే ఇప్పటి నుంచి కాదు మాది బిందాస్ హట్ నోకియా ఆ బింద నోకే అదంతా ఓకేలే అది వేరే చరిత్ర నోకియా అప్పుడు నువ్వు అక్కడ బ్యాంక్ క్లెయిన్ చేసా చెప్పనా వద్దా షూటింగ్ చేసాం సో పేరు పేరున సార్ అండ్ గ్రేట్ స్క్రిప్ట్ అండ్ హెత్ ద స్క్రిప్ట్ నేను కొంచెం చూసాను సినిమా గ్రేట్ జాబ్ అండ్ ప్రొడ్యూసర్ గారు స్వామి మీరు ఒక ఫ్రెండ్ కోసం ఎక్కడో యూఎస్లో ఉండి హ్యాపీగా అక్కడ పిజ్జా బర్గర్లు తింటూ హ్యాపీగా ఉండిపోకుండా మళ్ళీ మన మట్టి గుర్తుకొచ్చి ఒక ఒక మిత్రుడి గుర్తుకొచ్చి మిత్రుడి కోసం అంత దూరం ట్రావెల్ అయ్యి ప్రొడ్యూసర్ అయ్యి డబ్బు ఖర్చు పెట్టి సినిమా తీశారంటే హ్యాట్స్ ఆఫ్ స్వామి మీరు మీలాంటి మిత్రులు ప్రతి ఒక్కరికి ఉండాలి రే వింటున్నారా నా ఫ్రెండ్స్ ఎర్రా మీరంతా అందరు ఎవ్రీబడి ఆల్ మై ఫ్రెండ్స్ కమ్ టు మై రూమ్ టుడే అలాగే సాయి గారు స్వామి మా మేము కలిసి చేయాల్సి ఉన్న సినిమా అహం బ్రహ్మాస్మి అది స్వామి చెప్పలేదు నేను చెప్తున్నాను తప్పకుండా ఆ సినిమాను కూడా మళ్ళీ ముందు తీసుకొస్తాం స్వామి బ్లెస్సింగ్స్తో త్వరలో అలా పేరు పేరు అదిగో చోటా గారు మై ఫేవరెట్ భైరవం కలిసి చేసా అంతకు ముందు నుంచి నాకు ఎప్పటి నుంచో తెలుసు అండ్ ఈ సినిమా లాస్ట్ ఇయర్ వెళ్ళి చూసినప్పుడు కూడా ఎవరు ఎడిట్ చేస్తున్నారని చెప్పగానే చోటా గారు అన్నారు అయితే నువ్వు సేఫ్ హ్యాండ్స్లో ఉన్నావు హ్యాపీ అర థ్యాంక్ యూ ఫర్ సపోర్టింగ్ అండి మై బ్రదర్ ఇంకా మా శివాజీ గారు మై ఫేవరెట్ అండ్ సినిమా చూసినప్పుడు అన్న ఆ సీన్లో ఏదైతే ఆ ఎమోషనల్ సీన్ ఉందో నేను ఎడిట్ సూట్ చూస్తూ ఐ వాజ్ రియలీ మూవ్డ్ అండ్ నా కలర్లో నీళ్ళు వచ్చింది ఈ సినిమా చాలా బాగొచ్చిందండి ప్రతి ఒక్కరు కష్టపడారు కొత్త సినిమా కొత్త టెక్నీషియన్స్ అండ్ సీనియర్ టెక్నీషియన్స్ అండ్ కొత్త డైరెక్టరు కొత్త హీరో ప్రతి ఒక్కరూ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను అండ్ పేరు పేరున డిఓపిస్ గ్రేట్ వర్క్ అండ్ అలాగే మ్యూజిక్ కూడా ఆర్ఆర్ చూస్తేనే తెలుస్తుంది మన సాగర్ కొట్టారు బర్ మ్యూజిక్ బ్రహ్మ మనీష్ గారు అబ్బాయి సో ఆబ్వియస్లీ మ్యూజిక్ ఎలా ఉంటుందో చెప్పక్కర్లేదు ఈరోజు హీస్ మిస్సింగ్ ఇయర్ ఆల్ ది వెరీ బెస్ట్ అండ్ విషింగ్ ద హోల్ టీమ్ సూపర్ డూపర్ సక్సెస్ అండ్ చెప్పింది సాగర్ వాళ్ళ ఫాదరు వివేక్ సాగరే కదా నేను సాగరే వివేక్ అండ్ వివేక్ చెప్పలేదు నేను సాగరు సాగర్ ఫాదరు బ్రహ్మగారు టేక్ టు అమ్మా ఓకే ఆయన ఫ్యాన్ అంటే ఈయన సో సో అలా కన్ఫ్యూజ్ అయ్యాడు ప్లీజ్ డెలీట్ ఖచ్చితంగా చేయరు కదా వెరీ గుడ్ అవును ఇట్స్ యూట్యూబ్ అంత ఇప్పుడు మీరు చెప్పింది అనుకుంటుంది ఓకే సారీ ఫర్ ద కన్ఫ్యూజన్ కానీ ద మ్యూజిక్ ఈజ్ రియలీ గుడ్ ఆల్ ది వెరీ బెస్ట్ ద హోల్ టీమ్ థ్యాంక్ యూ మీ యాంకరింగ్ కూడా ఎరగదీస్తున్నారు గుడ్ లక్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ సో మచ్ అండ్ మ్యూజిక్ ఆల్ గుడ్ లక్ మ్యూజిక్ అంటే గుర్తొచ్చింది యూనో మోహన రాగ కంగ్రాచులేషన్స్ ఫర్ దట్ మ్యూజిక్ లేబుల్ యు స్టార్టెడ్ సో గివ్ ఇట్ మంచు మనోజ్ గారు అండ్ మోహన రాగా అండ్ ఆఫ్ కోర్స్ మీ పాటల టేస్ట్ చాలా మీ సంగీతం టేస్ట్ చాలా చాలా అమెజింగ్గా ఉంటుంది సూపర్ హిట్ సాంగ్స్ ఉన్నాయి దీంట్లో అండ్ మీరు రాస్తారు కూడా అండ్ మోహన రాగాకి ఇప్పుడు అది ఎంతవరకు హెల్ప్ అవుతుంది అండ్ దాని వెనకాల స్మాల్ స్టోరీ అబౌట్ లైక్ మోహన రాగా వెన్ వై నాకు చిన్నప్పటి నుంచి మ్యూజిక్ అంటే ఇష్టం అండి మీకు అదే తెలిసిందే నేను ఎంత గొప్ప స్టూడెంట్ చదువుల్లో సో ఆ టైం అంతా మ్యూజిక్ కేటాయించేవాడిని సో అలాగా ఓవర్ ది ఇయర్స్ నేను అనుకున్నాను ఎలాగో నా ఫ్రీ టైంలీ మ్యూజిక్ చేసుకుంటున్నాను ఎలా చేద్దాం అని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఐడియా నాకు ఎప్పటి నుంచే చేద్దామని మళ్ళీ నాకు మిరా అప్పుడు సరే ఒక సాంగ్ సెషన్ చేద్దాం లైవ్ బ్యాండ్ ఏదైనా చేద్దాం అన్నప్పుడు మళ్ళీ ఈసారి పేర్లు తప్పు చెప్పకూడదని సో వన్ ఆఫ్ ద గుడ్ సోషల్ మీడియా డిజిటల్ మార్కెటింగ్ అండి ప్రదీప్ గారు అనేసి సో ప్రదీప్ గారు నేను కూర్చొని మీరే ప్రమోషన్స్ ఓకే ఏదైనా సాంగ్స్ చేద్దాం అని అనుకున్నప్పుడు దెన్ హీ సజెస్టెడ్ అని మేము మీ హిట్ సాంగ్స్ ఉన్నాయి కదా దాంతో వై డోంట్ వి డూ ఇప్పుడు అంతా లైవ్ బ్యాండ్స్లో అంతా మీ సాంగ్స్ బాగా ఈ రోజుటికి విన్నారు వై డోంట్ యూ స్టార్ట్ డూ ఎ థింగ్ అన్నారు సరే ఓకే నా సినిమా సాంగ్స్ చేసుకుందాం అనేసి అలా అనుకునే టైంలో అది చేద్దాం అనుకుని కుదరలేదు పోతే సరే నా పాత పాటలన్నీ వాడినట్టు అని ఏమున్నాయని చెప్పి గెలుగుతుంటే వస్తూ ఉన్నాయన్నమాట బయటికి సో అలా నేను బాంబేలో కూర్చొని ఒకరోజు బిరా రిలీజ్ తర్వాత కామాఖ్య టెంపుల్కి వెళ్ళి నాకు ఎందుకో కామాఖ్యమ్మ మీద పాట రాద్దాం అనిపించింది ఆవిడ మీద ఏదైనా పాట చేద్దామని సో అక్కడికి వచ్చి బాంబేలో ఉన్నప్పుడు నా సాంగ్స్ ఉండే సుమన్ గారని పరిచయం అయ్యారు ఆయన కూర్చొని సాంగ్స్ని మీరు మ్యూజిక్ లేబుల్ ఎందుకు స్టార్ట్ చేయకూడదు ఆయన అన్నారు గుడ్ నుంచి వచ్చింది సరే అండి గుడ్ ఐడియా నాకు ఆ ఇంట్రెస్ట్ అదేం తెలీదు సినిమాలు చేసుకుందాం అనే సినిమా బ్యాచ్ కదా మ్యూజిక్ అంటే అది నేను చూసుకుంటాను మీరు స్టార్ట్ చేయండి అన్నారు సో విత్ సపోర్ట్ అండ్ అలాగే ఎస్ఎన్ రెడ్డి గారు కూడా ఈ కేమ్ ఫార్వర్డ్ అండ్ ఎంకరేజ్ సో ఇంకా ఇట్ జస్ట్ హ్యాపెన్ అండ్ మోహన రాగ పేరు ఎందుకంటే మా నాన్న మా నాన్నగారికి నాకు ఫేవరెట్ రాగం మోహన రాగం అలాగే మోహన రాగం అనేది మన సౌత్ ఈస్ట్ ఏషియాలో జపాన్ చైనీస్ ఇటుపక్క కూడా ఈరోజుకి వాళ్ళ సాంగ్స్లో మన దగ్గర నుంచి వెళ్ళిన మోహన్ రాగమే ఇంకా ఇటుపక్క అంతా తిరుగుతుంది అనమాట సో దట్స్ లాడ్ ఆఫ్ సిగ్నిఫికెన్స్ ఇన్ దాట్ అండ్ సో ఇదేంటంటే మా నాన్నగారు ట్వంటీ సెకండ్ ఫిఫ్టీ ఇయర్స్ ఫంక్షన్ అప్పుడు ఆ రోజే ఫిఫ్టీ ఇయర్స్ సో అలాగే ఇప్పుడు ఎలా కష్టపడి వాళ్ళ ఫాదర్ కోసం అన్నీ చేసుకుంటూ ముందుకు వచ్చేస్తున్నాడో నేను కూడా ఇవ్వాలనుకొని ఫాదర్ అన్నాక మనం ఇవ్వాలి ఫాదర్ దగ్గర పెరుక్కుని తినకూడదు దట్ ఐ బిలీవ్ సో కొడుకునే తల్లిదండ్రులు చూసుకోవాలి వాళ్ళకి తిరిగేదని ఇవ్వాలనేది నేను నమ్ముతున్నాను సో మై స్మాల్ గివ్ పర్ఫెక్ట్ అండ్లోకి హను ఎప్పుడొచ్చారు నేను బాగా కష్టాల్లో జీవితంలో హోప్ లేదన్నప్పుడు అన్నప్పుడు నా కోసం ప్రే చేసిన నాకు నేను నిలబడాలి నేను గెలవాలి ప్రతి ఒక్క గుండె నా హనుమంతులు ప్రతి ఒక్కరు నా వానరులు సో అది గట్టిగా నమ్ముతానండి కమింగ్ అండ్ గ్లేసింగ్ దిస్ ఈవెంట్ అండి మీ లేబుల్ సూపర్ హిట్ అవ్వాలని అండ్ మీ సినిమాలు బ్యాక్ టు బ్యాక్ హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము థ్యాంక్ యూ మెచ్ గారు సెషన్ యా యు మీ లేబుల్లో ఓన్ సాంగ్స్ ఉంటాయా లేకపోతే వైర స్వామి స్వామి మీ లేబుల్లో ఓన్ సాంగ్స్ లేకపోతే వేరే ఓన్ సాంగ్స్ ఓన్ కంపోజిషన్స్ అలాగే ఒక తెలిసిన మ్యూజిక్ డైరెక్టర్స్ తో అలాగే కొత్త వాళ్ళతో వాళ్ళతో అందరితో కొలపోయి నా మైండ్ లోనే నా భావాలని మ్యూజిక్ గ్రూప్ లో బయటపెడత ద్వారా సురేష్ గారు ఎక్కడ అగ్రిమెంట్ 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 మాటే అగ్రిమెంట్ మా ఊర్లో థ్యాంక్ యూ ప్రొడ్యూసర్ గారు కొంచెం పక్క రండి స్వామి సో థ్యాంక్ యూ మనోజ్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ వన్స్ అగైన్ స్పెషల్ థ్యాంక్స్ ఎంటైర్ టీమ్ నుంచి మీకు తెలియజేసుకుంటున్నాము నిజంగానే నేను దాకా శివాజీ రాజా గారు మెన్షన్ చేశారు రాజు వేట్స్ రాంబాయి బిగ్గెస్ట్ సక్సెస్ అయింది యూ స్టార్టెడ్ దట్ అది ఇప్పుడు సక్సెస్ వైఫ్ కి సూపర్ గా పనిస్తుంది సో ఇలానే మంచి సినిమాలకి మీరు అండగా ఉండి ముందుకు నడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ముఖ్యంగా రాజు వేట్స్ రాంబాయ్ రాంబాయిని ఇంత పెద్ద హిట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పెట్టిన థ్యాంక్ యూ సో మచ్ ఆ టీంలో డైరెక్టర్ గారు ఎంతో కష్టపడారు అండ్ హీరో హీరోయిన్ కానీ వండర్ఫుల్ పెర్ఫార్మెన్స్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అండ్ నితిన్ గారు సాయి గారు ఈటీవీ విన్ బృందా మొత్తం ఇలాంటి మంచి సినిమాలు ఎంకరేజ్ చేస్తున్నందుకు హ్యాట్స్ ఆఫ్ సార్ ఇలాగే ఎన్నో హిట్స్ రావాలి మీరు ఒక సినిమాని హిట్టే కాదు ఎంతోమంది కొత్త వాళ్ళకి ఆర్టిస్టులకి టాలెంటెడ్ వాళ్ళకి మీరు సపోర్ట్ ఇస్తున్నారు ఒక నమ్మకం ఇస్తున్నారు ఒక స్ఫూర్తి ఇస్తున్నారు రాజు ఎజ్ రాంబాయిన్ ఎంత పెద్ద హిట్ చేశారో ఈ వానరాను కూడా అంతే పెద్ద హిట్ చేస్తారని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా థ్యాంక్ యూ సో మచ్ సో మచ్